నేను కూడా మీలాగా యవనస్తురాలుగా ఉన్నప్పుడు, టీనేజ్ గర్ల్గా లేకపోతే వివాహ వయసుకు వచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఒక భయం ఉండేది. ఆ భయం ఏంటంటే, నా వివాహ విషయంలో ఒకవేళ నేను ఏమన్నా దేవుని చిత్తం మిస్ అయిపోతానేమో. ఇక్కడ ఉన్న ఎవరికైనా భయం ఉందా అండి? Have you ever felt insecure about your future? మా అమ్మ నాన్న ఏవో సంబంధాలు చూస్తున్నారండి, కానీ నాకైతే చాలా భయంగా ఉంది, ఒక రాంగ్ వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోతానేమో, లేకపోతే నాకు కష్టము ఇబ్బంది కలిగించే పరిస్థితుల్లోకి నా భవిష్యత్తు వెళ్ళిపోతుందేమో. నాకు ఎప్పుడు ఈ భయం ఉంటూ ఉండేది, ఎప్పుడు ఈ భయం ఉంటూ ఉండేది. దేవా, నీ చిత్తం నేను మిస్ అవ్వకూడదయ్యా. నేను ఇంజనీరింగ్ చదివి నా ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నా క్యాంపస్ ప్లేస్మెంట్లో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనే కంపెనీలో నాకు జాబ్ వచ్చింది. ఫస్ట్ కంపెనీ అదే వచ్చింది. దేవుని కృప వల్ల సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత నేను జాబ్ చేయడం ప్రారంభించిన రెండు సంవత్సరాలకి మా మేనేజర్ నన్ను పిలిచి చెప్పారు, మిమ్మల్ని మరి ఫారెన్ అసైన్మెంట్కి పంపిద్దాం అనుకుంటాము, యుఎస్ పంపిద్దాం అనుకుంటాం, వెళ్తారా అని అడిగారు. వెళ్తారంటే వెళ్తానండి అని చెప్పాను. మళ్ళీ వచ్చి కూర్చున్న తర్వాత నా క్యూబికల్లో ఆలోచనలు వస్తున్నాయి, వెళ్తానని చెప్పాను కానీ మా నాన్నగారు అసలు పంపిస్తారా? పెళ్ళవ్వకుండా మా నాన్నగారు పక్కింటికే పంపించేవారు కాదు. మా బంధువుల ఇంటికి కూడా మా పేరెంట్స్ లేకుండా మేము ఎప్పుడు వెళ్ళలేదు. మా నాన్నగారు చాలా స్ట్రిక్ట్, అసలు దేశం దాటి పంపిస్తారా? ఫస్ట్ భయం అది, ఫస్ట్ క్వశ్చన్ అది. రెండవ క్వశ్చన్ ఏంటంటే, దూరంగా, అందరికీ దూరంగా, సంఘానికి దూరంగా వెళ్ళిపోతే నా భక్తిని నేను కాపాడుకోగలనా లేదా? తల్లిదండ్రులకు దూరంగా ఉండేవాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటాం సమాజంలో. నా వివాహ విషయంలో ఒకవేళ నేను తప్పుడు నిర్ణయం ఏమన్నా తీసుకుంటానేమో, ఇవన్నీ భయాలండి. కానీ నేను మోకరించి ఇంటికి వెళ్ళాక ఒకటే ప్రార్థన చేశా, దేవా నీ చిత్తం అయితే నాకు వీసా ఇవ్వు, ఈ కండిషన్స్ నీకు పెడుతున్నానయ్యా. ఆ కండిషన్స్ ఏంటంటే, నేను ఒకవేళ అమెరికా వెళ్తే గనక నేను నా వివాహ విషయంలో తప్పుడు నిర్ణయం తీసుకోను అంటే నన్ను పంపించు, లేకపోతే నన్ను ఇక్కడే ఉంచే. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా విశ్వాసంలో నేను బలహీన పడను, స్ట్రాంగ్గా అవుతాను ఇంకా అంటే తీసుకెళ్ళి, లేకపోతే ఇక్కడే ఉంచే. ఇక్కడ నేను సండే స్కూల్ పరిచర్య, యవనస్తుల పరిచర్యలో వాడబడుతున్నాను, అక్కడ ఏదో వెళ్ళి డబ్బు సంపాదించుకొని నా లైఫ్ని ఎంజాయ్ చేయడం కాదు, అక్కడ కూడా నీ పనిలో వాడుకుంటా అంటే తీసుకెళ్ళు, లేకపోతే నన్ను ఇక్కడే ఉంచే. ఈ కండిషన్స్ అన్నీ ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థన చేశానండి. అప్పుడు అందరికీ వీసాలు రిజెక్ట్ అవుతూ ఉన్నాయి, కానీ దేవుడు నాకు వెంటనే వీసా ఇచ్చారు. అప్పుడు నాకు అర్థమైంది, దేవుడు నన్ను సంరక్షిస్తారు, దేవుడు నన్ను కాపాడతారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మా తల్లిదండ్రి నాకు దగ్గర లేరు. ఆ రోజుల్లో వాట్సాప్ కూడా లేదండి. ఈ రోజుల్లో వాట్సాప్ వచ్చేసింది. వాట్సాప్ వచ్చేసి కొంతమంది మరి వర్క్ చేసే వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళ బాస్ ఫోన్ చేస్తే, సార్ డెస్క్ దగ్గరే ఉన్నామండి అంటాడు, కానీ ఈయన సినిమా హాల్లో ఉంటాడు. అయితే ఇప్పుడు బాసులు ఎంత స్మార్ట్గా తయారయ్యారంటే, ఒకసారి వీడియో కాల్ చేయండి అని అడుగుతున్నారు. ఒకసారి వీడియో కాల్ చేస్తే ఆయన ఆఫీస్లో కూర్చున్నాడా లేదా, లేకపోతే సినిమా థియేటర్లో ఉన్నాడా, ఇవన్నీ కూడా అర్థమైపోతున్నాయి. అయితే ఆ రోజుల్లో మా అమ్మ నాన్న నన్ను చూడడానికి వీడియో కాల్స్ ఇలాంటి ఫెసిలిటీలు ఏమీ లేవండి. తల్లిదండ్రులు దూరంగా ఉన్నప్పుడు మనం ఏం చెప్తే అది వారు నమ్మాలి, they have no option. అయితే నేను ఒకటే గుర్తుపెట్టుకున్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అన్నీ చెప్పేదాన్ని మా మా మదర్కు మా ఫాదర్కు. కొన్నిసార్లు వారు నన్ను తిట్టినా సరే నేను ప్రతిదీ చెప్పేదాన్ని, ఎందుకంటే నేను తప్పిపోకూడదు, నేను స్నేహాల విషయంలో ప్రతి విషయంలో దేవుని చిత్తానుసారంగానే వెళ్ళాలని ప్రార్థన పూర్వకంగా ప్రతి విషయం తల్లిదండ్రులతో నేను పంచుకుంటూ వచ్చేదాన్ని. మిగతా అంతా మీకు తెలుసు. నా వివాహ విషయంలో దేవుడు సహాయం చేశారు. ఈ రోజుకి నేను చెప్పగలను, దేవుడు నాకు ఇచ్చిన ఒక బెస్ట్ బ్లెస్సింగ్ అని అండి దైవజనులు జాన్ వెస్లీ గారు. ఎందుకంటే ఆయన దేవుని హోల్ హార్టెడ్గా ప్రేమిస్తారు, నేను దేవుని హోల్ హార్టెడ్గా ప్రేమిస్తాను. జాన్ వెస్లీ గారికి దేవుడు ఫస్ట్ ప్లేస్, నాకు దేవుడే ఫస్ట్ ప్లేస్. మా సెకండ్ ప్లేస్లే ఒకరికొకరు మేము ఇచ్చుకుంది. దేవుని కొరకు జీవించడానికి సహాయం చేస్తున్నారు. ఒకవేళ యవ్వనస్తులుగా ఉన్న మీరు మీ జీవితాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవాలని శోధనలు చాలా ఎక్కువ వస్తూ ఉంటాయండి. మీకు స్నేహితుల ద్వారా ప్రభావం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఫ్రెండ్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మీకు మంచిగానే ఉంటుంది మైండ్, దైవ చిత్తానుసారంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలని మీరు మంచిగానే ఉంటారు. కానీ చుట్టూ ఉన్న స్నేహితుల ప్రభావం ఉంటుంది, అది పడతా ఉంటుంది మీ మీద. నువ్వు ఇలా ఉండొచ్చు కదా, అలా ఉండొచ్చు కదా, అదిగో అబ్బాయి నిన్నే చూస్తున్నాడు, అదిగో అమ్మాయి నువ్వంటే ఇష్టం అనుకుంటా, నిన్ను చూస్తే నేను అవుతుంది అని ఇలాంటి లేనిపోనివన్నీ ప్రక్కనున్నవారు మన మీద మరి కొన్నిసార్లు వారి ప్రభావాన్ని చూపించి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి చాలామంది ప్రభావితం చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం చెప్తుంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో. అంతటి యందు అని ఉందండి. అంతటి యందు అంటే ఏంటంటే personal life, especially private life కదా. మనందరికీ ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. మనం ఎవరూ ఓపెన్ బుక్స్ కాదు కదా. మన గురించి తెలియని చరిత్ర, మన ఫ్రెండ్స్కి తెలియని చరిత్ర, తల్లిదండ్రులకు తెలియని చరిత్రలు చాలా చాలా ఉంటాయి. కానీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకుంటే అప్పుడు ఆయన మన త్రోవలను సరళము చేస్తాడు.